ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో మకర సంక్రాంతి రోజున నాలుగు రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది, శుభ ఫలితాలు లభిస్తాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. Makar Sankranti రోజున సూర్యుడు ధనుసు రాశి నుంచి బయటకు వచ్చి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. మకర సంక్రాంతి రోజున ఏ రాశుల వారికి అదృష్టం వరించనుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. సనాతన ధర్మంలో మకర సంక్రాంతి పండుగ ముఖ్యమైనదిగా భావిస్తారు. మకర సంక్రాంతి రోజున సూర్యుడు ధనుసు రాశి నుండి బయటకు వచ్చి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన వెంటనే కర్మాలు ముగిసి శుభకార్యాలు ప్రారంభం అవుతాయి. మకర రాశికి అధిపతి శని. సూర్యుడికి శనికి మధ్య తండ్రి కొడుకుల అనుబంధం ఉంది. అటువంటి పరిస్థితుల్లో సూర్యుని మకర సంచారం కూడా తండ్రి కొడుకుల కలయికగా చెప్పబడుతుంది. మకర సంక్రాంతి రోజున సూర్యుని మకర సంచారము మేషము మీనరాశిపై ప్రభావం చూపుతుంది. కొన్ని అదృష్ట రాశుల వారికి మకర సంక్రాంతి రోజు చాలా శుభదాయకంగా ఉంటుంది. ఏ రాశుల వారికి మకర సంక్రాంతి రోజున శుభఫలితాలు కలుగుతాయో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మేషరాశి. మేషరాశి వారికి భౌతిక ఆనందం పెరుగుతుంది. భూమి, భవనం, వాహనం కొనుగోలుకు మంచి అవకాశాలు ఉన్నాయి. జీవిత భాగస్వామి సహకారము లభిస్తుంది. మీరు మీ భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. సంతానానికి సహాయ సహకారాలు లభిస్తాయి. శుభ ఫలితాలు పెరగడానికి దగ్గరలో ఎరుపు రంగు వస్తువులు ఉంచడం శుభదాయకము. వృషభ రాశి. వృషభ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ప్రతిఫలం లభిస్తుంది. ఉద్యోగస్తులకు పదోన్నతి లభించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారుల వ్యాపారంలో విస్తరణ ఉండవచ్చు. ప్రేమ జీవితము మెరుగ్గా ఉంటుంది. సంతానం నుంచి శుభవార్తలను అందుకుంటారు. ఈ రోజున ఆకుపచ్చని వస్తువులకు దగ్గరగా ఉండటము మీకు శుభదాయకము. కుంభరాశి.
మీరు ఎనర్జెటిక్గా మరియు అద్భుతంగా ఉంటారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. శత్రువులపై విజయం సాధిస్తారు. సద్గుణాలు, జ్ఞానము లభిస్తాయి. పాత రోగాల నుంచి విముక్తి లభిస్తుంది. ప్రేమ, పిల్లలు కలిసి ఉంటారు. వ్యాపారం కూడా బాగుంటుంది. ఎరుపు రంగు వస్తువులను దగ్గర ఉంచుకోవడం మంచిది. మకర రాశి. మకర రాశి వారికి ఉద్యోగ పరిస్థితి చాలా బాగుంటుంది. ఉద్యోగంలో పదోన్నతి లేదా పదోన్నతి పొందే అవకాశాలు ఉన్నాయి. కొంతమంది జాతకులకు ఆదాయం పెరుగుతుంది. ఆరోగ్యం మునుపటి కంటే చాలా బాగుంటుంది. మీ జీవిత భాగస్వామితో ఆహ్లాదకరమైన సమయాన్ని గడుపుతారు. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. శనీశ్వరుని పూజించడము, నమస్కరించడము శుభప్రదము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.